మనకు తోచినట్లు భాగములు ఏర్పరిచి కోరుకొమ్మన ఏదో విధంగా తగు తరుగున కైకొనిన అది ధర్మజునకు నచ్చని ఎడల వాసుదేవుడు బంధువుడయ్యను, మమ్మలను వంచించను అనవచ్చును అనవచ్చు. అందులకై ఇట్లు చేయవలసి వచ్చినది. మీ అది అది అట్లుండనిమ్ము.
బావా, లెస్స బలికితివి, లెస్స బలికితివి.
అన్ని ఎడలను నాకు దీటైన వారు గోపకులు పదివేవు రకుంట బలులు గలరు, నారాయణాజ్ఞ జన్మల వారు. వారలొక్క వైపు నే నొక వైపు మరియు యుద్ధమునరింతు వారల అబద్ధమెందులకు నేను పరమాత్ముడనై యుద్ధము త్రోవబోవక ఏదో ఏదో నా బుద్ధికి తోచిన సహాయమునరింతును. ఆ ఆ ఆ ఆ
ఔరా, శ్రీకృష్ణుడెంతటి మోసము చేయుచున్నాడు. సేననంతయు అర్జునునికి ఎదలచి ఈ పన్నిక పన్నినాడు. ఇప్పట్లో ఎంతటి వెర్రివాడైనను అవ్వా తన్ను కోరుకొనునా? ఆయుధము పట్టడంట, ఆయుధము పట్టడంట అని చేయండట. ఆ ఆ కంచి గరుడ సేవ, కంచి గరుడ సేవ ఇతని చేనే ఉపకృతి యుద్ధార్తికి నేయడనగు ఇటివానిని ఎవండుగొను ఆయుధము పట్టడట అని చేయండట. ఆ ఆ ఆ ఆ ఆ పరమాప్తుడగు శ్రీకృష్ణుని విడిచి కృష్ణుడు ఇతరం ఆపేక్షించునా? అర్జునుడు ఇతరం ఆపేక్షించునా? ఆపేక్షించిన ఎడల కృష్ణుని కపటోపాయమెల్లా మనకే ఉపకరించుగాక.
బావా కోరుకొని వచ్చును కదా.
కోరుకొనవచ్చును. కానీ నే చెప్పిన మాటలు తుట్ట తుది వరకు ఇంటివి కాదు. మరలా చెప్పుచున్నాడను, సావధాన చిత్తుడిపై ఆకర్ణింపు. ఆయుధముందరింప ఆయుధముందరింప అని ఖడ్గముగా నొక పట్ల నూరకే సాయము చేయువాడ. ఆ సన్నను పిమ్మట ఎక్కులాడినన్ తోయులు ఎగుదున్ నిజము తొలుత వచించద కోరుకొమ్ము. ఈ చేయదు విశ్వము కడమయి తని పాలగు పాండు నందన. ఆ ఆ ఆ ఆ ఆ
బావా ఇదిగో కోరుకుంటున్నాడు. నందకుమార యుద్ధమున నారథమందు వసింపుమయ్యా, పద్దెనిమిదిల భానుమండల మిదమ్మున నీతగు కలిమిజేతి నా చందన మొప్పుగాక రిపుతూతపు తేజము తప్పుగాక నీ వంతును ఆయుధంబు దరికే గుట గొప్పుదుగాక కేశవా.
రథమునందెన్ని చిత్రంపు ప్రతిమలు సర్వ విధముల కృష్ణుని కపటోపాయమెల్లా మనకే ఉపకరించినది, మనకే ఉపకరించినది. రథమునందెన్ని చిత్రంపు ప్రతిమలుండవు, అందు శివుడు విష్ణువు నజుడు ఎల్ల దేవతలు ఉండవచ్చు. నాటి కృష్ణుడర్జున చందన విభూషణ అగునుగాక. ఆ ఆ బావా, పరిశేష న్యాయమున తక్కిన దానినే నేను గైకొంటిని. ఇక నేను అరగవచ్చునా?
సంతోషమే కదా బావా.
ఆ ఎక్కడి సంతసములే బావా, నాకు నచ్చిన నీకు నచ్చినది నీవు ఇచ్చితివి, నేను పుచ్చుకొని ఏగుచుంటిని. బావా, భాగములేర్పరచుటలో నీవు నేర్పరివి, భాగములు కోరుకునుటలో నేను అఖండుడను, ఇది గ్రహింపుము. అర్జున, కురుక్షేత్ర సంగ్రామముందు మన కలయిక పాండవుల ప్రమత్తులై మెలంగవలె.
ఎవరక్కడ రారాజుకు రాజమార్గం చూపించుడు. అర్జున.
బావా.